Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి రామ్కోటిలో ఉంటుంది. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఈరోజు వీడియోలో మనం లేసెస్ చూస్తున్నామండి. సో వీళ్ళ దగ్గర మనకి ట్రెండింగ్లో ఉన్న లేసెస్ అన్నీ ఉంటాయి. మగ్గం లేసెస్ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా. సో అవన్నీ వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయండి. సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. మన పాత పట్టు శారీస్ కైనా కొత్త శారీస్ కైనా దేనికైనా స్టిచ్ చేపిస్తే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. చాలా ట్రెండ్లో కూడా నడుస్తుంది. సో రీజనబుల్ ప్రైజెస్లో ఏదైనా త్రీ ఫోర్ థౌసండ్ శారీస్ ఉన్న దాన్ని కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా మంచి లుక్ వస్తుందండి. హెవీ శారీ లాగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా చేసిస్తారు కాబట్టి వీళ్ళ దగ్గర మ్యాచింగ్ తీసుకొచ్చి మీరు శారీ మ్యాచ్ చేసుకొని స్టిచ్చింగ్ కూడా ఇచ్చి వెళ్ళొచ్చు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఆఫర్ నడుస్తుంది అనమాట. థర్టీ ఫస్ట్ మే వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. ఫోర్ లేసెస్ తీసుకుంటే మనకి లీస్ట్ ప్రైస్ లేస్ ఏదైతే ఉంటుందో అది ఫ్రీ ఇస్తారనమాట. నార్మల్గా మీరు ఫోర్ లేసెస్ తీసుకున్నారనుకోండి, ఒకటి సెవెన్ థౌసండ్ది, ఒకటి సిక్స్ థౌసండ్ది, ఒకటి ఫైవ్ థౌసండ్ది, ఇంకొకటి ఫోర్ థౌసండ్ది తీసుకున్నారనుకోండి, ఫోర్ థౌసండ్ లేస్ అనేది మీకు ఫ్రీ వస్తుందన్నమాట. సో ఫస్ట్ మీ ఆఫర్ అనేది పెట్టారనమాట. వీళ్ళు ఎప్పుడూ పెట్టలేదండి. సో తొందరగా గ్రాబ్ చేసుకోండి. సో షాప్కి తొందరగా విజిట్ చేసి తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello, welcome to Swathi fancy stores Ramkote. ఇప్పుడు మన దగ్గర మగ్గం లేసెస్ పైన చాలా మంచి ఆఫర్ ఉంది. సో మగ్గం లేసెసే కాదు, నార్మల్ లేసెస్ ఏదైనా లేసెస్ పైన ఫస్ట్ ఫ్లోర్ పైన, అది కూడా ఫ్రెష్ స్టాక్ పైన ఆఫర్ ఉంది. Up to thirty first May two thousand twenty five, only thirty first May two thousand twenty five వరకు ఉంది.
Okay
ఆఫర్ ఏముంది అంటే మీరు ఏదైనా మగ్గం లేసెస్ లేకుంటే నార్మల్ లేసెస్ ఏదైనా త్రీ లేసెస్ తీసుకుంటే ఫోర్త్ లేస్ ఫ్రీ వస్తుంది. ఇప్పుడు అనుకోండి మీరు ఫోర్ థౌజండ్ది ఒకటి, త్రీ థౌజండ్ది ఒకటి, టూ ఫైవ్ది ఒకటి, ఇంకా టూ ఫైవ్ది ఇంకొకటి తీసుకుంటే ఏది లీస్ట్ ప్రైస్ ఉండేది కదా, ఆ లీస్ట్ ప్రైస్ది బిల్లింగ్ అవ్వదు, higher ప్రైజెస్ది బిల్లింగ్ అవుతుంది.
okay okay
సో ఏదైనా హయ్యర్ ప్రైస్ ఉంటుంది కదా దానిది బిల్ అవుతుంది. జో least price ఉండదు కదా అది మీకు ఆఫర్లో ఫ్రీ వచ్చేస్తుంది.
okay okay three తీసుకుంటే ఒకటి ఫ్రీ ఇస్తారు.
అంటే three త్రీ ఏదైనా త్రీ దానికి పడుతుంది.
మనకి బిల్లు త్రీ దానికి పడుతుంది, ఒకటి ఫ్రీ ఉంటుంది. ఓకే,
అనుకోండి మీకు అన్ని ఫోర్ థౌజండే నచ్చినాయి, ఫోర్ థౌజండ్ ఫోర్ తీసుకున్నారు.
అవును,
సో మీకు ఫోర్త్ వన్ అంటే ఫోర్ థౌజండ్ త్రీది బిల్ వేస్తా, లాస్ట్ది త్రీ ఇచ్చేస్తా.
ఫ్రీ. ఓకే
లేకుంటే మీరు మల్టిపల్ రేట్స్ది తీసుకున్నారు అనుకోండి, సో ఏది లీస్ట్ ప్రైస్ ఉంది కదా ఆ లీస్ట్ ప్రైస్ది బిల్ వేయాలి నేను.
ఓకే
సో మనం వెరైటీస్ చూద్దాం. ఇదిగోండి, ఇవి అన్ని మగ్గం వర్క్ లేసెస్ ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఫస్ట్ మగ్గం లేసెస్ చూపిస్తా, దాని తర్వాత వేరే వెరైటీస్ కూడా చూపిస్తా చూడండి.
ఓకే.
ఇవన్నీ మగ్గం లేసెస్, ఇవన్నీ three thousand, thirty seven fifty different different rates ఉన్నాయి. చాలా మల్టిపల్ ఆప్షన్స్ ఉన్నాయి. సో చాలా మంచి ఆఫర్ ఉంది up to thirty first May two thousand twenty five. Three తీసుకుంటే fourth one free. Super collection కూడా ఫుల్ ఉంది. సో ఆఫర్ మిస్ చేయకండి. ఈ ఆఫర్ ఫస్ట్ టైం పెడుతున్నాం. సో ఓన్లీ for better only thirty first May వరకు ఉంటుంది చూడండి.
ఇప్పటి వరకు అయితే ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం అయితే పెడుతున్నారు. మే వరకు ఉంటుందండి ఆఫర్. సో అన్నీ మగ్గం లేసెసే అనమాట, చూసుకోవచ్చు. అన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. సారీ తీసుకొచ్చి మ్యాచ్ చేసుకోవచ్చు మీరు.
మగ్గం లేసెసే కాదు, మనకు ఈ మతలబ్ మషిన్ ఎంబ్రాయిడరీ లేసెస్ పైన కూడా ఉన్నాయి.
ఓకే, అవి కూడా ఉంటాయి,
సో ఫస్ట్ మీకు కావాలంటే మీరు కొన్ని మగ్గంవి కొన్ని ఇలా అలా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మేమైతే ఏది లీస్ట్ ప్రైస్ వస్తే వస్తుంది దాన్ని బిల్ వెయ్యాం. సో ఫస్ట్ మగ్గం లేసెస్లో అన్ని వెరైటీస్ చూపిస్తాయి.
ఓకే,
ఇదిగోండి, ఇది గ్రీన్ పైన మొత్తం సేమ్ బీడ్స్ వర్క్ వచ్చింది.
వావ్!
డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా టర్కిష్ బ్లూ
ఓకే.
చూడండి. ఇది నేవీ బ్లూ పైన, ఇది మరూన్ చూడండి మేడం. సూపర్ ఫినిషింగ్ చూడండి.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందా అండి దీనికి?
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఉంటుంది. ఓకే.
మీకు కావాలంటే మీరు చెప్పండి, మేము ఫొటోస్ మీకు ఏ కలర్ కావాలి ఏ కలర్ కావాలి చెప్తే ఫోటో స్క్రీన్ షాట్ పెడతా, లేకుంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాం.
ఓకే, పంపిస్తారు. ఓకే.
ఇదిగోండి నెక్స్ట్ మరూన్ చూడండి.
దీంట్లో సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి.
చిన్నది కావాలంటే మీకు చిన్నది దొరుకుతుంది, లేకపోతే పెద్దవి కూడా ఉంటాయి.
స్టార్టింగ్ ప్రైస్ మగ్గం లేసెస్లో two thousand three hundred and fifty rupees వరకు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
Up to five thousand rupees seven thousand వరకు ఉన్నాయి.
ఉంటుంది. ఓకే.
సెవెన్ థౌసండ్ లేసెస్ కూడా ఆఫర్లో ఉన్నాయి.
ఓకే,
అన్ని హయ్యర్ ప్రైసెస్ కావాలంటే అన్ని హయ్యర్ ప్రైసెస్ కూడా తీసుకోవచ్చు మీ చాయిస్ ప్రకారం.
తీసుకోవచ్చు,
దానిలో మీకు ఏం మాది రూల్స్ ఏం లేవు. ఏదైనా ఫోర్ లేసెస్ తీసుకోండి, త్రీ హయ్యర్ది ప్రైస్ వేస్తా, ఫోర్త్ ఫ్రీ ఇచ్చేస్తా.
ఫ్రీ ఉంటుంది. ఓకే.
సూపర్ ఆఫర్ ఉంది. స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మనకు స్టిచ్చింగ్ కూడా చేసిస్తాం, దాని ఛార్జెస్ సపరేట్ ఉంటాయి. ఎక్స్టెన్షన్ ఇచ్చి స్టిచ్ చేసి ఇస్తాం.
ఓకే.
చూడండి, ఇది ఎల్లో చూడండి.
ఎల్లో కూడా చాలా బాగున్నాయండి, చూసుకోవచ్చు.
ఇప్పుడు ఆ వీడియోలో లిమిటెడే చూపిస్తున్నా. ఎల్లోలో చూడండి, ఇక్కడ చూపిస్తే ఇక్కడ కూడా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
సో ఎంత తొందర వస్తే అంత మ్యాక్సిమం, లేట్ వస్తే మరి స్టాక్ అయిపోతే ఏం.
అవును, వెళ్ళిపోతుంది.
చూడండి, ఇది కూడా ఎంత సూపర్ ఫినిషింగ్ ఉంది. పర్ల్స్ వచ్చినాయి, జర్దోసి వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది, డబల్ బార్డర్ లాగా ఉంది, కింద స్కాలప్ బార్డర్ కూడా వచ్చింది. సూపర్ ఉంది. సో ఇవి పట్టు సారీస్ పైన, షిఫాన్ సారీస్ పైన పట్టు అయితే బెస్ట్ ఉంది, సూపర్ ఉంటుంది.
పట్టు అయితే బాగుంటుందండి, ఎందుకంటే ఇప్పుడు చాలా ట్రెండ్లో కూడా నడుస్తుంది కాబట్టి పట్టు శారీస్కి చాలా మంచి లుక్ అయితే వస్తుంది.
ఇదిగోండి, ఇది కూడా చాలా మంచి. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉంది, చాలా మంచి డిజైన్ ఉంది మేడం.
వావ్.
ఇది four thousand, four thousand five hundred, three thousand seven fifty అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది థర్టీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంది చూడండి. ఇది అయితే సూపర్ హిట్ డిజైన్ ఉంది మన షాప్ది. ఇది చూడండి, ఇది కూడా, ఇది అయితే గ్రాండ్ పార్టీ వేర్.
డిజైన్స్ చూసుకోవచ్చు మీరు, అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి, సిమిలర్గా ఉండవు.
ఇది మెజంతా పింక్ కలర్.
దాంట్లోనే మనకి కర్దానా వర్క్ ఉంటుంది, జర్దోజీ వర్క్ ఉంటుంది.
సో ఇలా స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అందరికీ మ్యాక్సిమం తెలుసు, కానీ ఇంకా ఒకసారి చూపిస్తున్నాను.
అవును. ఓకే.
ఇది చూడండి, మగ్గం లెసెస్ వేసిన తర్వాత ఇలా లుక్ వస్తుంది.
వావ్.
స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇలా ఎక్స్టెన్షన్ చేసి స్టిచ్ చేసి ఇస్తా. ఎక్స్టెన్షన్ అంటే ఇది ఇది క్లాత్ ఇప్పుడు ఎక్స్ట్రా బయటికి ఉంది. ఫ్యూచర్లో వద్దు అంటే ఇది ఒక స్టిచ్ తీసేస్తే మనకు తీయడానికి వచ్చేస్తుంది.
ఓకే.
చూడండి ఎంత సూపర్ లుక్ ఉంది.
వావ్! గోల్డ్ కలర్కి రెడ్ కలర్ lace బ్యూటిఫుల్ ఉందండి.
గోల్డ్ కలర్కి red. ఇది మ్యారేజ్ సారీ ఉంది. సో చూడండి ఎంత మంచి లుక్ వస్తుంది. సో మీరు ఏదైనా మీ దగ్గర కొత్త సారీస్ ఉన్నాయి, పట్టువి పాతవి ఉన్నాయి, దానికి కొత్త లుక్ ఇవ్వాలంటే ఇది బెస్ట్ ఆపర్చునిటీ. ఎందుకంటే త్రీ తీసుకుంటే ఫోర్త్ వన్ మీ సారీ అయితే ఫ్రీలో అయిపోతుంది. సో చాలా మంచి ఆపర్చునిటీ ఉంది, మిస్ చేయకండి.
ఫస్ట్ టైం పెట్టారండి ఆఫర్, ఎప్పుడు పెట్టలేదు.
ఫస్ట్ టైమే పెడుతున్నాం.
ఎందుకంటే మగ్గం లేసెస్ చాలా ట్రెండ్లో ఉన్నాయి, ప్రైజెస్ కూడా మనకి చాలా రీజనబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
చూడండి, అది పట్టులో చూపెట్టినా కదా, ఇప్పుడు ఇది టిష్యూలో చూడండి.
వావ్!
ఇలాంటి టిష్యూ సారీస్కి వేసుకోవచ్చు, సిల్క్ కోటా సారీస్కి వేసుకోవచ్చు, మా పైతని సారీస్కి వేసుకోవచ్చు, పటోలా ఇక్కత్ సారీస్కి వేసుకోవచ్చు, కలం సారీస్కి కలంకారీ సారీస్ ఉంటే దానికి కూడా మనం వేసుకోవచ్చు, చాలా మంచి లుక్ వస్తుంది.
టిష్యూ శారీస్ కూడా పెట్టుకోవచ్చు. వేసుకోవచ్చు. ఓకే.
సో చూడండి ఇలా కలెక్షన్ ఉంది.
నెక్స్ట్ బ్యూటిఫుల్ ఉన్నాయండి.
మెజెంతా పింక్లో అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
వావ్!
ఇది కూడా చూడండి ఎంత హెవీ ఉంది, వర్క్ the finishings అన్నీ సూపర్ ఉంటుంది. ఇది చూడండి మేడం, ఇది కూడా ఎంత గ్రాండ్ ఉంది. ఇది చూడండి మెజెంతా పింక్లో గ్రాండ్ బ్రైడల్ డిజైన్. ఇది అయితే చాలా బాగుంటుంది. ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఉంది. మీరు ఏదైనా ఒక త్రీ ఫోర్ సారీస్ మ్యా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి తీసుకుంటే ఫోర్త్ అయితే ఫ్రీ. అంటే ఫోర్ థౌజండ్ది ఫోర్ తీసుకుంటే ఫోర్ థౌజండ్ రూపీస్ సేవ్ అవుతుంది మీకు డైరెక్ట్.
ఓకే. హ్మ్.
ఫోర్ థౌజండ్ అంటే చాలా పెద్ద మాట ఉంది.
అవును.
సో మిస్ చేయకండి, ఫస్ట్ టైమే ఆఫర్ పెట్టినాం, అది కూడా only thirty first May two thousand twenty five. దాని తర్వాత ఎన్నైనా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆఫర్ ఉండదు,
నార్మల్‌గా సెవెన్ థౌసండ్ తీసుకున్నా మనకి సెవెన్ థౌసండ్ నాలుగు అదే తీసుకున్నా ఒకటి ఫ్రీ వస్తుందండి.
ఫ్రీ వచ్చేస్తుంది.
సో, మీరు సెలెక్ట్ చేసుకోవడం బట్టి ఉంటుంది.
చూడండి మంచి ఇది హాట్ పింక్ ఉంది, ఇది కూడా సూపర్ ఉంది చూడండి.
వావ్!
వర్క్ మొత్తం జర్దోసి వర్క్ వచ్చింది, కర్దానా వస్తుంది, చాలా బాగుంది వర్క్ కూడా చూడండి.
బ్యూటిఫుల్ ఉన్నాయండి అన్నీ చూసుకోవచ్చు.
సో జస్ట్ ఇది క్లియరెన్స్ సేల్ అనుకోండి కొంచెం.
హ్మ్.
ఇదిగోండి
వావ్! ఇది కూడా చాలా హెవీగా ఉంది.
ఇది కూడా చాలా ఎంత గ్రాండ్ ఉంది చూడండి మేడం.
వావ్!
సారీ పైన వచ్చిన తర్వాత అయితే సూపర్ లుక్ ఉంటుంది.
స్టిచ్ అయిన తర్వాత ఇంకా బాగుంటుందండి.
చూడండి మేడం, ఇది కూడా రాయల్ అంటే డార్క్ పర్పలిష్ బ్లూ కలర్ ఉంది, సూపర్ ఉంది చూడండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్రైడల్ శారీస్ ఉంటాయి, ఏదైనా మీకు బ్రైడల్ శారీస్కి లేకుంటే బ్రైడల్ దుపటాస్కి కూడా బార్డర్స్ కావాలంటే మనం తీసుకోవచ్చు. సూపర్ ఛాన్స్ ఇది, చాలా మంచి ఆఫర్ ఉంది. మేము ఎంత బెస్ట్ ఇవ్వగలం అంత ఇస్తున్నాం. అంటే generally five percent ten percent generally try చేస్తాం ఇవ్వడానికి, అది కూడా దానికంటే కూడా బెస్ట్ ఆఫర్ ఇచ్చినాం.
Okay.
Flat fourth lace free వస్తుంది. మీ చాయిస్, మీకు ఏం అక్కడ మాకు అది కూడా ఏం లేవు అంటే రూల్స్ అవి ఏం, ఏదైనా ఫోర్ తీసుకోండి.
ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అన్ని మగ్గం కావాలంటే అన్ని మగ్గం తీసుకోవచ్చు, అన్ని మషిన్ ఎంబ్రాయిడరీ కావాలంటే అన్ని మషిన్ ఎంబ్రాయిడరీ కూడా తీసుకోవచ్చు, మిక్స్ కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్, మీకు ఎలా ఓకే ఉంటే అలా.
మగ్గం తీసుకోవచ్చు. మిక్స్ కూడా తీసుకోవచ్చు కదా! ఓకే.
మేము అంత ఓన్లీ ఏది లీస్ట్ ప్రైస్ ఉంది దానికి బిల్ అవ్వదు. ఫోర్ లేసెస్లో మీరు ఏం సెలెక్ట్ చేస్తున్నారు దానిది ఏవి హయ్యర్ ప్రైసెస్ ఉంది కదా దాన్ని బిల్ చేస్తాం.
ఓకే. హ్మ్.
చూడండి ఇది కూడా చాలా బాగుంది మేడం, లావెండర్ కలర్ పైన. నెక్స్ట్ రెడ్, రెడ్ అయితే మనకు సూపర్ రెడ్ ఎవర్ గ్రీన్ ఉంది. ఇదిగోండి రెడ్ పైన ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తా, సూపర్ ఉంది చూడండి. వర్క్ కూడా చూడండి మేడం, ఫినిషింగ్ క్వాలిటీ చాలా బాగుంది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా కొత్త డిజైన్, టూ సైడ్ బార్డర్ వస్తుంది ఇలా, సూపర్ ఉంది చూడండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది, ఆఫర్ కూడా చాలా మంచిగా ఉంది, మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది.
ఈ కలర్ మీద ఇంకా చాలా మంచి లుక్ వస్తుందండి.
రెడ్ ఎవర్ గ్రీన్ కదా మేడం.
రెడ్ మీద మనకి గోల్డ్ కలర్ వచ్చింది కాబట్టి బ్యూటిఫుల్ ఉంది.
చూడండి ఈ లేస్ ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంది.
ఓకే.
పర్టికులర్ మీకు దీనిలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి వాట్సాప్ చేసి చూపిస్తాం.
తీసి వాట్సాప్ చేయొచ్చు. ఓకే.
సో ఇది మగ్గం లేసెస్లో ఇక్కడ నేను ఓపెన్ చేసి లిమిటెడ్ చూపెట్టిన, ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి.
హుహు.
ఇది ఇక్కడ ఫిరోజీ బ్లూలో ఉన్నాయి, ఇలా ఇక్కడ ఈ సైడ్లో చూడండి ఇవి అన్ని రెడ్స్లో ఉన్నాయి, మెజెంతా పింక్స్ ఉన్నాయి, వైలెట్స్లో ఎంత స్టాక్ ఉంది, ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది, ఇంకా కలెక్షన్ చాలా ఉంది, లిమిటెడ్ కూడా లేదు, మీకు చాయిస్ కూడా చాలా ఉంటుంది. కానీ అదే ఎంత తొందర వస్తే అంత మ్యాక్సిమం చూసుకోవచ్చు. ఇదిగోండి పీచ్, రెడ్. సో బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది మేడం ఇది.
అవును.
మనకు కాస్ట్లీ లేసెస్ ఉన్నాయి కదా, ఒక కాస్ట్లీ లేస్ ఫ్రీ ఫ్రీ వస్తే చాలా రీజనబుల్ రేట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది చూడండి.
హ్మ్. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ, రీజనబుల్ ఉంటుంది. ఒకటేసారి మీరు త్రీ ఫోర్ పట్టు శారీస్కి తీసుకోవచ్చండి.
ఆరెంజ్ కూడా ట్రెండింగ్ కదా మేడం. సో ఆరెంజ్లో కూడా చాలా కలెక్షన్ ఉంది చూడండి.
అవును. వావ్!
ఆరెంజ్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. స్మాల్ కావాలంటే స్మాల్ ఉంది, బిగ్ కావాలంటే బిగ్ ఉంది. సో కలర్స్
ఇది మీరు లెహెంగా స్టిచ్ చేయించుకుంటే దుపట్టాస్కి కూడా పెట్టుకోవచ్చండి.
మంచి బ్రైడల్ దుపట్టాస్, కొంచెం గ్రాండ్ దుపట్టాస్ తీసుకోవాలంటే దానికి కూడా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో పెద్దవే కాదు, మగ్గం లేసెస్లో సన్నవి కూడా ఉన్నాయి మన దగ్గర.
హుహు.
ఇదిగోండి సిల్వర్లో ఎంత సింపుల్ ఉంది.
ఓకే. ఇది కూడా మగ్గం లేసే.
ఇవి అన్నీ మగ్గమే.
ఆహా! హుహు.
ఇది సిల్వర్లో చూడండి, సూపర్ కలెక్షన్ ఉంది.
వావ్! గోల్డ్ వద్దు సిల్వర్ కావాలి అనుకుంటున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చండి.
పర్ల్స్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది.
ఇవి fancy శారీస్కి చాలా బాగుంటాయి.
ఇవి అన్ని two thousand twenty three fifty, three thousand ఆ రేంజ్లో ఉన్నాయి.
హుహు.
అన్ని మగ్గం వర్క్ లేసెస్ కదా, సూపర్ ఉంటుంది. కొన్ని లక్నవీ సారీస్ ఉంటే దానికి ఇది యూస్ చేసుకోండి, చాలా మంచిగా కనిపిస్తుంది.
అవును, దానికి కూడా పెట్టుకోవచ్చు.
చాలా బాగుంది చూడండి, మధ్యలో స్టోన్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఇది కూడా కట్ వర్క్ ఉంది. రోజ్ గోల్డ్లో కూడా మన దగ్గర ఇప్పుడు ఇలా స్ట్రైట్ బార్డర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది నెక్స్ట్ ఇది యాంటిక్లో చూడండి, జర్దోసీలో చూడండి, సూపర్. ఇది అయితే ఇది five thousand, four thousand five hundred ఆ రేంజ్లో ఉన్నాయి.
హుహు.
నెక్స్ట్ ఇది చూడండి మేడం, ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. కానీ వర్క్ చూడండి ఎంత దగ్గర దగ్గర ఉంది, మొత్తం మధ్య మధ్యలో కట్ వర్క్ కూడా వచ్చింది, సూపర్ ఉంది.
అవును, చాలా బాగుంది.
ఇవన్నీ జర్దోసి వర్క్. ఇది అన్ని ఎక్స్పెన్సివ్ లేసెస్, అంటే six thousand, four thousand five hundred, five thousand, six thousand five hundred, seven thousand అలా ఉన్నాయి. దీనిలో కూడా సేమ్ ఆఫర్ ఉంది. ఏదైనా ఫోర్ తీసుకుంటే త్రీదే బిల్లింగ్ చేస్తా, ఫోర్త్ అయితే ఫ్రీ. మీకు ఓన్లీ ఇవి కావాలంటే ఇవి తీసుకోవచ్చు, ఒకటి ఇది ఒకటి అదే మిక్స్ చేసి కావాలంటే మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
సో
వీడియో కాల్లో కావాలంటే చూపిస్తారండి మీకు క్లియర్గా.
వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, లేకుంటే వాట్సాప్లో ఫొటోస్ పెడతా.
ఓకే.
కస్టమర్స్ ఉంటే కొంచెం వీడియో కాల్ లేట్ అవుతుంది, ఫొటోస్ ఎలా ఉంటుంది అలా మీకు సెండ్ చేస్తాను. మీకు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ చేస్తాను.
డైరెక్ట్గా శారీ తీసుకొచ్చి సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అనమాట. మీకు కూడా ఈజీ అవుతుంది, ఎందుకంటే చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి.
బెస్ట్ ఇక్కడ వస్తే ఇంకా స్టిచ్చింగ్ కూడా ఇవ్వచ్చు. మా మన దగ్గర మీరు సారీస్ తీసుకొస్తే స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, స్టిచ్చింగ్ చేసిస్తా, దాని చార్జెస్ సపరేట్ ఉన్నాయి.
స్టిచ్చింగ్ కూడా ఇవ్వచ్చు. ఓకే.
సో మగ్గం లేసెసే కాదు, మీకు మషిన్ ఎంబ్రాయిడరీ పైన కూడా సేమ్ ఆఫర్ ఉంది. అదే కట్ వర్క్ లేసెస్, అదే బీడ్స్ వర్క్, అవి కూడా అన్నీ చూపిస్తాను.
ఓకే.
సో చూడండి, మగ్గం వర్కే కాదు, మషిన్ ఎంబ్రాయిడరీ కూడా కొత్త కలెక్షన్ ఉంది. ఆ కొత్త కలెక్షన్ కూడా సేమ్ ఆఫర్ చూడండి, సూపర్ కలెక్షన్ వచ్చింది.
అదొక్కటే తీసేయండి, పైన ఒక్కటే తీసి.
ఇది ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ, లేటెస్ట్ అరైవల్ ఇది. మొత్తం పేస్టల్ కలర్స్ ఉంది, బీడ్స్ వర్క్.
వావ్!
ఇది మషిన్ ఎంబ్రాయిడరీ కానీ మగ్గం వర్క్ లుక్ ఉంది.
హుహు. అవును, మొత్తం డిజైనర్ లుక్ వస్తుందండి.
కానీ గెటప్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంటుంది చూడండి, సూపర్ ఉంటుంది.
మనం శారీస్కి పెట్టుకుంటే చూడండి, ప్లెయిన్ శారీస్కి కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. నెట్ saris.
దీనిలో thread Work thread work వచ్చింది, బీడ్స్ వర్క్ వచ్చింది, పైప్స్ వర్క్ వచ్చింది. సో దీనిలో కూడా అన్ని పేస్టల్ కలర్స్, దీనిలో ఈ డిజైన్లో పేస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి, సూపర్ ఉంది.
ఓకే. ఇది మనం ప్లెయిన్ నెట్ శారీ తీసుకొని ఈ కలర్లో ఈ లేస్ పెట్టుకుంటే చాలా హైలైట్ ఉంటుందండి, బ్యూటిఫుల్ ఉంటుందన్నమాట.
ఇది కూడా చూడండి. సో అన్ని కొత్త స్టాక్ పైన కూడా ఆఫర్ పెట్టినాం up to thirty first May two thousand twenty five. ఇది కూడా సూపర్ ఉంది చూడండి మేడం, బ్లాక్ అయితే ఎంత బ్యూటిఫుల్ ఉంది.
ఓకే.
ఇదిగోండి సేమ్ మీకు సో దీనిలో కూడా ఏదైనా ఫోర్ సెలెక్ట్ చేస్తే త్రీది బిల్ అవుతుంది, ఫోర్త్ ఫ్రీ.
ఓకే.
లేకుంటే టూ మగ్గం కావాలి, టూ ఇవి కావాలంటే మీరు అలా కూడా మ్యాచ్ చేసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
చూడండి,
ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ పెట్టరండి. ఉన్నప్పుడే తీసుకోండి.
ఫస్ట్ టైమే పెడుతున్నా, లాస్ట్ మనం త్రీ ఇయర్స్ నుంచి ఫుల్ సేల్ చేసిన మగ్గం లేసెస్, కానీ ఇప్పుడు ఎంత మనకు బెస్ట్ అయితే ఆ బెస్ట్ ఆఫర్ పెట్టినా అప్ టు థర్టీ ఫస్ట్ మేనే ఉంది.
ఫస్ట్ టైం పెడుతున్నారు. అవును. ఎప్పుడు పెట్టలేదు. అవును. హ్మ్. ఇస్తున్నారు.
ఎంత తొందర విజిట్ చేస్తే మీకు అంత అంత కొత్త వెరైటీస్ దొరుకుతాయి. చూడండి, ఇవి అన్నిటిపైన సేమ్ ఆఫర్.
ఓకే.
దీనిలో కూడా ఇంకా కలర్స్ కూడా కొన్ని అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
హుహు. ఓకే.
ఫుల్ స్టాక్ ఉంది, పైన కూడా స్టాక్ ఉంది, చిన్న చిన్న లేసెస్ ఉన్నాయి. మీకు ఎలా కావాలి అలా మనం తీసుకోవచ్చు.
హుహు.
ఇవి అన్నీ చూడండి, ఇది వెల్వెట్ పైన వచ్చింది,
ఇవన్నీ లెహెంగాస్‌కి కూడా చాలా బావుంటుందండి. దుపట్టాకి పెట్టుకోవచ్చు.
ఇది కూడా సూపర్ ఉంది.
చూసుకోవచ్చు. రిసెప్షన్ లెహెంగాస్ అలాంటి వాటికి.
బూటిక్ వాళ్ళ కోసం అయితే బెస్ట్ ఛాన్స్, చాలా మీకు అఫోర్డబుల్ అయిపోతుంది.
అవును.
మీరు బూటిక్ వాళ్ళు ఉంటే కూడా మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
హ్మ్.
చూడండి, ఇది కూడా ఎంత బాగుంది మేడం, సూపర్. ఇది హండ్రెడ్ పర్సెంట్ maggam work కనిపిస్తుంది, మషిన్ ఎంబ్రాయిడరీనే కానీ లుక్ maggam work లాగా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది.
వావ్! అవును. హ్మ్.
దీని price thirteen hundred actual price.
హుహు.
Next ఇది చూడండి, ఇది కూడా చాలా గ్రాండ్ ఉంది చూడండి. ఇదిగోండి రెడ్. కొన్ని స్ట్రేట్ బార్డర్స్ కావాలంటే స్ట్రేట్ బార్డర్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
కొన్ని కొన్ని కస్టమర్స్కి కట్ పక్కొద్దు, మాకు స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్. ఇది కూడా చూడండి ఎంత బాగుంది మేడం, నెట్ పైన వచ్చింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది, కానీ గ్రాండ్ ఉంది.
హుహు.
అంటే ఎంఆర్పి ఫిఫ్టీన్ హండ్రెడ్, మనం క్యాల్కులేషన్ చేస్తే చాలా రీజనబుల్ అయిపోతుంది. అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్వి తీసుకుంటే యాక్చువల్ బిల్ సిక్స్ థౌసండ్ అవుతుంది, కానీ మీకు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడే పే చేయాలి.
హ్మ్.
అంటే లెవెన్ ఫిఫ్టీ లెవెన్ సిక్స్టీ అలా పడుతుంది. చాలా మంచి ఆఫర్ ఉంది, మిస్ చేయకండి. చూడండి ఇది చూడండి,
వావ్!
ఇది కూడా చూడండి,
ఇది మిషన్ వర్క్ అయినా మనకు చూడడానికి maggam work లాగే ఉంటుందండి.
ఇది ఎంత గ్రాండ్ ఉంది చూడండి మేడం. ఇది అన్ని లెహంగాస్కి, ఏదైనా పట్టు సారీస్కి, ఇక్కత్ సారీస్కి, కలంకారీస్ దేనికైనా పెట్టుకోవచ్చు.
అవును. చాలా బావుంటుంది. వావ్!
సూపర్ కలెక్షన్ ఉంది. మీకు స్మాల్ సైజెస్లో కావాలంటే స్మాల్ సైజెస్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
హుహు.
చూడండి, ఇవి అన్ని స్మాల్ సైజెస్లో కూడా ఉన్నాయి. స్మాల్ సైజెస్ పైన కూడా ఆఫర్ ఉంది.
వావ్!
ఇప్పుడు దీనిలో కూడా కలర్స్ కావాలంటే ఇది five seventy five rupees madam.
చాలా బాగున్నాయి. ఇది కూడా చూసుకోవచ్చు.
ఇవి కూడా ఫోర్ తీసుకుంటే మీకు త్రీదే బిల్ వేస్తాం.
Five seventy five okay.
ఓన్లీ Small కావాలంటే మీరు స్మాల్ కూడా తీసుకోవచ్చు.
Okay. హుహు.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్. జస్ట్ ఫైవ్. ఎంత నీట్ ఫినిషింగ్లో వర్క్ వచ్చింది చూడండి మేడం, ఎలిగెంట్ కనిపిస్తుంది.
ఓకే. చాలా బావుంది.
ఇది చూడండి, ఇది కూడా సూపర్, కలర్ కూడా బాగుంది.
ఇది బ్యూటిఫుల్ ఉందండి కలరు.
అన్ని ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, అన్ని లేటెస్ట్ కలెక్షన్.
కలర్ బావుంది. వర్క్ కూడా చూసుకోవచ్చు.
అలా ఏం లేదు పాత స్టాక్ పైన ఇస్తాను అలా ఏం లేదు, అన్ని కొత్త స్టాక్ కూడా ఉంది.
కాదు. హ్మ్.
ఇది కూడా చూడండి, ఈ కలెక్షన్ ఇంతకుముందు ఏ వీడియోస్లో లేదు.
చూపించలేదసలు.
సో ఈ మీకు కొత్త స్టాక్ పైన కూడా సేమ్ ఆఫర్ ఇస్తున్నాం.
అవును.
చాలా జెన్యూన్ ఆఫర్ ఉంది, సో మిస్ చేయకండి. ఇది చూడండి, ఇది చూడండి. అలానే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఈ స్టైల్లో ఉన్నాయి
ఓకే.
చూడండి. ఇవి అన్నీ కూడా ఉన్నాయి, చాలా ఉంది.
ఇవి మనకి బిలో థౌసండ్ రూపీస్ ఉంటాయండి. ఎంతుంది ప్రైస్?
ఇది కొంచెం ఉన్నాయి, ఇది మషిన్ ఎంబ్రాయిడరీ, ఇది eight fifty madam, below thousand.
Eight fifty. Okay.
చూడండి ఎంత రీజనబుల్ ఉంది, ఎయిట్ ఫిఫ్టీ ప్రైస్లో.
ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. డిజైనర్ శారీ లుక్ తెచ్చుకోవచ్చు అనమాట మనము. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి.
చూడండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది.
ఇది చూడండి, ఇది కూడా డబల్ సైడెడ్ కట్ వర్క్ వచ్చింది.
ఓకే.
సో స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి మీకు. దీనిలో కూడా చూడండి, లైట్ గ్రీన్స్ కావాలంటే లైట్ గ్రీన్స్ ఉంది, ఎల్లో ఉంది, రాయల్ బ్లూ ఉంది. బ్లూలో కూడా చూడండి చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇదిగోండి ఇప్పుడు ఇది చూడండి, ఇది ఎంత బాగుంది madam lace, thirty seven fifty. ఇది కూడా మొత్తం డబల్ బార్డర్, దోసి వర్క్ చూడండి సూపర్.
ఓకే.
ఇది కూడా స్మాల్ సైజ్, ఇది ఎంఆర్పి త్రీ థౌజండ్, చాలా బాగుంది. సో ఇంత కలెక్షన్ ఉంది, దీని నుంచి ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. త్రీ లేసెస్ తీసుకుంటే ఫోర్త్ లేస్ ఫ్రీ ఉంది up to thirty first May two thousand twenty five. మీరు ఎంత తొందర విజిట్ చేస్తే అంత మాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు. So please visit Swathi Fancy Stores Ramkote. Thank you.